Hello guys, welcome back my channel. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క చిన్న కామెంట్ నాకు ఒక బూస్టర్లా పనిచేస్తుంది. అలాగే మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది. సరే సరే, ఇక మ్యాటర్లోకి వస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. సరే, అందరైతే నా తమ్నేల్ చూసే కదా వీడియో ఓపెన్ చేశారు. ఈ తమ్నేల్ చూసే వీడియోలోకి వచ్చారు కదా, వీడియో మొత్తం చూసేయండి. సరే, మనమైతే ఛానల్ స్టార్ట్ చేసే ముందు తర్వాత అయినా కమ్యూనిటీ గైడ్లైన్స్ అని youtubeలో చూస్తాం, తెలుసుకుంటాం. నాకైతే community guidelines అని ఎంతో కొంత అయితే తెలుసు. స్ట్రైక్స్ అని కూడా అంటారు. అది వస్తే ఛానల్ మొత్తం పోతుంది అని అంటారు కదా. నాకైతే నా ఛానల్లో నా విషయానికి వస్తేనైతే నాకు community guidelines removal అని పడింది. జనరల్గా షార్ట్స్ చేస్తాం కదా, షార్ట్స్లో ఒక సాంగ్ అయితే మా బాబు వీడియో పెట్టాను. నేను పెట్టగానే వెంటనే నైట్ అట్లా 9-10కి అట్లా పెట్టిన వెంటనే వీడియో డిలీట్ అని వచ్చింది. ఇక చూడండి నా టెన్షన్, నైట్ 1 వరకు అయితే నేను పడుకోలేదు. మొత్తం యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేశాను. వాళ్ళు వీళ్ళు చెప్పారు, ఒక బ్రో చెప్పాడు దీనివల్ల ఎఫెక్ట్ ఏం ఛానల్ కాదు అని. నేను కొంచెం కూల్ అయ్యాను. కూల్ అయిపోయి నేను అసలు ఏమొచ్చింది నోటిఫికేషన్ అని క్లియర్గా ఓపెన్ చేశాను. లో నేనైతే వీడియో డిలీట్ చేశాను. ఇక చూడండి, వీడియో ఓపెన్ అవ్వట్లేదు. అపీల్ చేసుకుందాం, అపీల్ చేసుకోవచ్చు అని అన్నారు. అపీల్ చేసుకుందామంటే వీడియో మళ్ళీ వస్తలేదు. తర్వాత ఏం చేసిన, ఇక నోటిఫికేషన్ అయితే జాగ్రత్తగా చదివిన. అసలు నోటిఫికేషన్లో ఏమొచ్చిందో మీకు క్లారిటీగా ఇప్పుడు నేను చెప్తా చూడండి.
Viral was removed due to a violation of our community guideline. We realize you may not have known this was a violation, so you did not get a mistake.
చూడండి,
తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేస్తాం. మా కమ్యూనిటీ మార్గదర్శకాల ఉల్లంఘన కారణంగా వైరల్ తొలగించబడింది. ఉల్లంఘన కాదు, మీకు తెలియకపోవచ్చని గ్రహించాము. కాబట్టి మీకు హెచ్చరిక లేదా సమ్మె రాలేదు.
చూసిల్లా? ఇప్పుడు దీని ప్రకారం మీ ఛానల్కి ఏం ఎఫెక్ట్ ఉండదు అని అయితే మీకు క్లారిటీ వచ్చింది కదా. సో ఇట్లా community guidelines removal అని వస్తే టెన్షన్ పడకండి. దానికి మంచి క్లారిటీగా చదవండి మీకు ఏమొచ్చిందని. ఇంకోసారి కూడా నేను ఒక షార్ట్ పెట్టిన, దానికి కూడా సేమ్ అట్లనే వచ్చింది. అది కూడా సేమ్ ఈ ప్రాసెస్లోనే ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది కూడా మీకు క్లారిటీగా చూపిస్తే ఇప్పుడు చూడండి.
As a result, your video has been blocked in one territory. This is not copyright strike and does not affect your channel. దీన్ని మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తాం. మీ వీడియోలో కాపీరైట్ చేసిన కంటెంట్ కనుగొనబడింది. ఫలితంగా మీ వీడియో భూభాగంలో నిరోధించబడింది. ఇది కాపీరైట్ సమ్మె కాదు మరియు మీ ఛానల్ను ప్రభావితం చెయ్యదు. అంటే మన ఛానల్కి ఏం ఎఫెక్ట్ ఉండదని మన క్లారిటీ ఇచ్చింది.
2 టైమ్స్ ఇట్లా దెబ్బ తిన్నా కదా, దెబ్బకి ఇక నాకు ఇప్పుడు అసలు చాలా ఆచితూచి పెట్టాలి అని చూస్తున్నా. మనకు మానిటైజేషన్ అవుతుందా కాదా అది క్లారిటీ లేదు. ఇప్పుడు చాలామంది కూడా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, అయినా కూడా వాళ్ళ మానిటైజేషన్ అయితే లేవు. ఎందుకు రీజన్ అంటే నాకు కూడా తెలియదు. వీడియోస్ వాళ్ళేమో సేమ్ ఒక వీడియోలా పెట్టకుండా అన్నీ మిక్స్డ్ పెట్టినా, నేను ఒకసారి ట్రావెలింగ్ పెట్టినా, ఒకసారి కుకింగ్ ఇట్లా పెట్టేసరికి నాది మానిటైజేషన్ కాలే అని పెట్టిళ్ళు. ఏమో వీడియో వైరల్ అయ్యేదాకా పెడుతూనే ఉండాలి, ఏ వీడియో వైరల్ అయ్యేది తెలియదు అని అట్లా అంటున్నారు. సో అసలు ఏ వీడియో పెడితే మనకు మానిటైజేషన్ అవుతుంది అనేది నాకు కూడా క్లారిటీ తెలియదు. రూల్ ప్రకారం ఏమో కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్స్ వస్తే డిలీట్ చేయండి అని అనేటోళ్ళు, కానీ ఇప్పుడు కొత్త రూల్ కావచ్చు, కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వచ్చిందనుకో అసలు డిలీట్ చేయకండి. అది మనం సెట్టింగ్స్ చేసుకొని అపీల్ చేసుకున్నాక 90 డేస్కి అది పోతుందంట. సో ఎవరైనా సరే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్స్ అని రాగానే టెన్షన్లో అస్సలు డిలీట్ చేయకండి, నాలాగా అస్సలు mistake చేయకండి. తర్వాత అయితే ఆ స్ట్రైక్ అయితే పోతుందంట అపీల్ చేసుకున్నాక. ఒకవేళ పోకపోతే మనం అయితే ఏం చేయలేము. గైస్, నేను చెప్పిన ఇదొక్క వీడియో మనకి ఏ నోటిఫికేషన్ వచ్చినా జాగ్రత్తగా చదవండి, జాగ్రత్తగా వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ నాకు ఇంకా మోటివేషనల్గా ఉంటుంది, ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి ముందుకెళ్తాను. Thank you.